శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనేటువంటి విషయాన్నే చెప్పవచ్చును. మీ మనస్సుకు తగ్గట్టు మీరు ఎలా కావాలి అనుకుంటే అలా మీరు ముందుకు వెళ్ళటానికి మీకు అనుకూలవంతముగా ఉన్నది ఈ మాసము. ఇంతకుముందు ఇంట్లో వాళ్ళు బయటి వాళ్ళు మిమ్మల్ని కాదన్నా ఇప్పుడు ఇంట్లో వాళ్ళు సరే అనేటువంటి దానికి సిద్ధంగా ఉన్నారు. బయటి వాళ్ళు కూడా మీకు సహకరించే విధానంగానే ఉన్నారు. మీ యొక్క మనస్సుకు తగ్గట్టుగా స్వతంత్ర భావాలతో అడుగులు ముందుకు వెయ్యాలి, నేను స్వేచ్ఛగా ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి మీరు మీ భావాలకు తగ్గట్టు, మీ మనస్సుకు తగ్గట్టు, మీ నడవడికకు తగ్గట్టుగా గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళేటువంటి యోగము కూడా ఉన్నది. అక్కడ చదువుకోవాలి అనుకోవడం కానీ లేదా ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకైనా సరే మేలు జరిగేటువంటి అవకాశాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉపకృతులు అంటే మామూలుగా ఉద్యోగంలో అప్గ్రేడ్ కావటము కానీ, ప్రమోషన్ రావటము కానీ, లేదా పై అధికారులు మెచ్చుకోవటము కానీ మిమ్మల్ని ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి గాక. డబ్బు అదనముగా వస్తుంది. మీరు ఏదనుకున్నా ఏది పట్టుకున్నా విజయం వైపే నడిపిస్తుంది గాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా వ్యాపారాలలో మంచి మంచి లాభాలు సాధించడం లాంటివి ఉన్నాయి. కొత్తగా వ్యాపారం చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసి ఆ దిశగా మొదలు పెట్టడం లాంటివి జరుగుతాయి గాక. ఇక దూర ప్రాంతాలలో మీకు కావాల్సినటువంటి వాళ్ళ వలన మీరు శుభవార్తలు వినటము లేదా కొన్ని ఉపయోగాలు మీకు జరగడము కూడా జరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు అడుగులు ముందుకు వెయ్యండి. ఆ దిశగా కొన్ని ప్రయత్నాలు చేస్తే మేలు జరిగే అవకాశం ఉంటుంది. వాహన యోగము ఉన్నది, గృహయోగము ఉన్నది, విదేశీ యోగము ఉన్నది. ఏది అనుకున్నా సర్వము మీకు జయముగానే ఉన్నది. నిజానికి వృశ్చిక రాశి వాళ్లకు అత్యంత అనుకూలముగా శ్రేయోదాయకముగా ఈ మాసమంతా కూడా చాలా అనుకూలముగా ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకంటే అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా, ఒకరొకరు ఒక్కొక్క లగ్నములో పుట్టి ఉంటారు కాబట్టి ఆయా లగ్నాలను బట్టి మేలు జరిగే అవకాశము ఉంటుంది. జయోస్తు.